వద్దనకుండా లొట్టలేసుకుంటూ కమ్మగా తినే వంకాయ పచ్చడిని చూపిస్తున్నాను. ఈ విధంగా వంకాయ పచ్చడి చేశారంటే వంకాయ అంటే నచ్చని వాళ్ళు కూడా లొట్టలేసుకుంటూ ప్లేట్ రైస్ తిన్న తర్వాత ఇది వంకాయ పచ్చడా అని ఆశ్చర్యపోతారండి. టేస్ట్ అంత బాగుంటుంది. అందుకోసమే కూరగాయల్లో రారాజు వంకాయ అన్నారు కదా. ముందుగా వంకాయ తీసుకొని దీనికి నూనె రుద్దుకొని ఘాట్లు పెట్టుకొని వెల్లుల్లి రెబ్బలు, 2 టమాటాలు, 5-6 పచ్చిమిరపకాయలని ఇలా సన్నటి సెక మీద బాగా కాల్చుకొని తొక్క మొత్తం రిమూవ్ చేసుకొని దీన్ని బాగా మ్యాష్ చేసుకోవాలి. అవును, కానీ మీలో ఎంతమందికి వంకాయ పచ్చడి అంటే నచ్చదో కామెంట్ చేయండి. ఇలా మ్యాష్ చేసుకున్న మిశ్రమాన్ని పక్కన పెట్టుకొని దీనికోసం ముందుగా కడాయి తీసుకొని ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు వేగాక సన్నగా తరిగిన ఉల్లిపాయలు, కరివేపాకు వేసి ఫ్రై చేసుకొని పసుపు, కారం, సాల్ట్ వేసుకొని ముందుగా మ్యాష్ చేసి పెట్టుకున్న వంకాయ మిశ్రమాన్ని కూడా వేసుకొని బాగా కలుపుకొని సన్నగా తరుక్కున్న కొత్తిమీరతో సర్వ్ చేసుకుంటే ఆహా నోరూరించే వంకాయ పచ్చడి అయితే రెడీ అండి. మీరు లాస్ట్ వరకు చూసారు కదా, ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.